పల్లెల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు ఖచ్చితంగా కృషి చేస్తామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణా రావు. కదంబాపూర్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా sultanabad మండలం కదంబాపూర్ గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ కొడం సురేఖ అజయ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణా రావు ప్రారంభించారు. మొదట గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు సర్పంచ్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. సీనరేజ్ నిధుల ద్వారా తొమ్మిది కమ్యూనిటీ భవనాలు, ఒక షాదీఖానా, అంబేద్కర్ ఆడిటోరియంలను నిర్మించి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణా రావు చేతుల మీదుగా ప్రారంభించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయ రమణా రావుతో పాటు పలువురు నాయకులను గ్రామ పంచాయతీ పాలకవర్గం ఘనంగా సన్మానించింది. ఈ సందర్భంగా కమ్యూనిటీ భవనాలను నిర్మాణం చేయడంలో కృషి చేసిన మాజీ సర్పంచ్ కొడెం అజయ్ని ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు నాయకులు మాట్లాడుతూ, హైకోర్టులో పిటిషన్ వేసి సీనరేజ్ నిధులను తీసుకువచ్చిన అజయ్ని అభినందిస్తున్నామని, నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా కదంబాపూర్ గ్రామంలో ఉన్న ప్రతి కమ్యూనిటీకి ఓ కమ్యూనిటీ భవనాన్ని నిర్మించడం అభినందనీయమని అన్నారు. ప్రభుత్వం నుండి గ్రామానికి రావాల్సిన నిధులను తీసుకువచ్చి వాటిని ప్రతి కమ్యూనిటీకి అందించడం గొప్ప విషయమని అన్నారు. కోడం సురేఖ అజయ్ని ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాల్లో కూడా ఇలాగే ప్రతి సమ సర్పంచ్ వ్యవహరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కదంబాపూర్ ఉప సర్పంచ్, గ్రామ పంచాయతీ పాలకవర్గం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, పలు కమ్యూనిటీలకు చెందిన నాయకులు తదితరులు ఉన్నారు.
దీని విలువ నైన్ లాక్స్. అలకా అంటుంది. నీకేం రోగాలు గిజలు కడతా నిజంగానే షోక్ అయిపోయింది. ముస్లిమ్స్ కడతాయి. అమ్మ దావరా సతీష్ రా బిడ్డ.
సతీష్ ఇట్రా.
ఒక్క దావరాలో
ఒక్కటి సతీష్, సతీష్.
గట్టయ్య గట్టయ్య రాలే మొండే సాయి అడుగుతున్నారు, ఎటు చూస్తున్నారు పొట్ట ముఖం. అలా అలా పాపలేరు.
ఇంకా జరగాలి ఇంకా.
ఫోటో అన్ని పేపర్లలో రావాలయా? సిటీ కేబుల్ రాలేదు. అదే నేను అందుకే అన్ని పేపర్లు ఏం చెప్పాలి, సిటీ కేబుల్ రాలే.
ఈ గ్రామం అభివృద్ధి కోసం ఎవరైనా సరే తమ వంతుగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ గ్రామంలో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒక రిప్రజెంటేషన్ ద్వారా.
నా గ్రామం కదంబాపూరే. నేను పుట్టింది సుద్దాల, కానీ నాకున్న ఆస్తులన్నీ కదంబాపూర్ విలేజ్లోనే ఉన్నాయి. నేను ఒక రాత్రిపూట పడుకునేదే సుద్దాల రైస్ మిల్ కట్టినప్పుడు నాకు పర్మిషన్ కావాలంటే మీ వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడుతుంది నేను ఆ రోజు చెప్పిన. ఎందుకంటే నాది కూడా ఇదే ఊరు బిడ్డ, నా శిస్తులన్నీ మీ ఊరికే కడతా ఉన్నా, నాది ఈ ఊరే అని చెప్పి చెప్పి మీ అందరి సహాయ సహకారాలతో కూడా రైస్ మిల్ పెద్ద ఎత్తున ఆహ్వానించినందుకు కూడా మీ అందరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
శాలువాతో ఎమ్మెల్యే సార్ గారిని సన్మానించాల్సింది కోరుకుంటున్నాం. అలాగే ఒక్కొక్కరి తర్వాత ఒక్కరు దయచేసి వెయిట్ చేయాలి. ఒకరికొకరు ఒకరికొకరు సన్మానించాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఉప సర్పంచ్ దయచేసి ఒక పది నిమిషాలు వెయిట్ చేయాలి.
ఒక్కొక్కరు.
పేరు.
మళ్ళీ ఒక్క నిమిషం, ఈ ఆడవాళ్ళు వెళ్ళన్నా మెల్ల కొంచెం కూర్చోండి, మెల్ల మెల్ల జాగ్రత్త, స్లోగా మెల్లగా చేసుకోవాలి. ఒకసారి మీద పడ్డట్టు చేయకుండా. మా ఫోటో దయచేసి వెయిట్ చేయాలి అందరూ, ప్లీజ్ రిక్వెస్ట్. ఒక్క నిమిషం, శ్రీనివాసరావు గారికి సన్మాన కార్యక్రమం ఉంది. దయచేసి ఫొటోస్ ఫొటోస్ ఫోటోస్ మిస్ కాకూడదు. మన వాళ్ళు ఎవరున్నా కూడా ఫొటోస్ తీయాలి. రమేష్ ఒకసారి అట్నే అట్నే ఓకే. రావాలి. రాజ్ కుమార్ బాబాయ్ ఇటు సైడ్ రావాలి. ఓకే, ఇటు సైడ్ ఇటు సైడ్ ఫోటో ఫోటో ఫోటో.
మరి వాళ్ళ కదంబాపూర్ గ్రామంలో నాకు తెలిసి మన నియోజకవర్గంలో, పెద్దపల్లి నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా ఇన్ని కమ్యూనిటీ హాల్ లేవు. మరి ఈ గ్రామంలో ప్రతి కమ్యూనిటీకి మీ సర్పంచ్ గారు ఒక కమ్యూనిటీ హాల్ కట్టించారు. వారికి మనందరం చప్పట్లతోని గట్టిగా అభినందిస్తూ, ఏదో ఆయనే చిన్న నాలెడ్జ్ ఉపయోగించి, అంటే మనకు చిన్న కనబడుతుంది, ఆయన పెద్దగా నాలెడ్జ్ ఉపయోగించి కోర్టుల కేసు వేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈ గ్రామానికి నిధులు తీసుకొచ్చుకోవడం జరిగింది. ఆ నిధులతోని గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి మరి ఇన్ని దాదాపు నేను అనుకుంటా తొమ్మిదా పదా కమ్యూనిటీ హాల్, తొమ్మిది కమ్యూనిటీ హాల్.
లైబ్రరీతో పది పది అంటే దగ్గర దగ్గర ఎంత లేదన్నా కూడా యావరేజ్గా కొంచెం ఎక్కువ తక్కువ లెక్క పెట్టుకున్నా ఎనభై నుంచి తొంభై లక్షలు అవుతాయి అన్నీ కలిసి. మరి ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మళ్ళీ దాని తగ్గట్టు ఇక్కడ ఎక్కడిదక్కడనే భూములు ఉన్నాయి. మరి ఇదే విధంగా కాశా వాళ్లకు కమ్యూనిటీ హాల్ కోసం అంటే షాదీఖాన్ కోసం అక్కడ పునాది వేయడం జరిగింది. రెండు రూములు స్లాబ్ వేయడం జరిగింది. దాన్ని పది లక్షలతో నిర్మాణం చేసినట్లు. కానీ మిగతాది కావాలంటే ముప్పై లక్షలు కావాలి దానికి. మా అంజిబాబు అలగా చెప్పి నాకు ఇది చేయాలన్నా అని. అయితే పది లక్షలు కాంపౌండ్ వాళ్ళకి అయితే అనుకుంటాను నేను, ఒక ఇరవై లక్షల వరకు షెడ్కి అయితే, అంటే దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఇవాళ అక్కడ ఖర్చు పెట్టవలసి ఉంది. కాబట్టి తప్పకుండా, ఎందుకంటే నాకు కూడా వారి మీద అభిమానం ఉంది. నేను రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే గెలిచినప్పుడు వాళ్ళు ఓట్లు వేసారు, రెండు వేల పద్దెనిమిదిలో వేసారు, మొన్న కూడా దాదాపు నైంటీ పర్సెంట్ వేసారు. కదంబాపూర్ గ్రామంలో కూడా మూడు వందల ఓట్లు మొన్న అత్య అత్యధిక ఓట్లు వేయడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి మీకు, గ్రామంలో ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఆ ముప్పై లక్షల రూపాయలను ఒకటేసారి కాకుండా ఇప్పుడు పది లక్షలు ఇచ్చి దాని కాంపౌండ్ వాళ్ళు ఇప్పుడు ఈ తొందరలోనే రాబోయే పది రోజులనే శాంక్షన్ ఇప్పిస్తా, దాన్ని కంప్లీట్ చేద్దాం. మళ్ళొక్క విడత షాదీఖానా కంప్లీట్ చేద్దాం. మరి నన్ను కూడా ఇక్కడ ఒక పది లక్షలు కావాలని చెప్పి అంజిబాబు గారు అడగడం జరిగింది. తప్పకుండా దీనికి కూడా ఇస్తా, కాకపోతే కొంచెం టైం, ఎందుకంటే నలభై లక్షలు ఒకటేసారి అంటే ఇబ్బంది అయితే నీకు తెలియదు ఏం లేదు. నువ్వు కూడా రెండుసార్లు సర్పంచ్గా పనిచేసిన వాటి నీకు ఒక ఐడియా ఉంటుంది, తప్పకుండా దాన్ని కూడా ఇస్తామని చెప్పి. మరి దాంతోపాటు మరి ఇక్కడ ఉన్నటువంటి మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, సోదరులు చాలామంది ఉన్నారు. మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలు ఇచ్చి రేపు మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఈ ఆరు గ్యారంటీలను అమలు చేస్తాం, ఈ ఆరు గ్యారంటీలు అమలు చేసే బాధ్యత శ్రీమతి సోనియా గాంధీ గారు చెప్పడం, వారు నాదే బాధ్యత అని చెప్పడం, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ మేము కానీ అందరం కానీ చెప్పడంతో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేయడం జరిగింది. మరి నిన్న కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇంద్రవెల్లి బహిరంగ సభ ద్వారా రాబోయే కొద్ది రోజులలోనే మిగతా రెండు గ్యారంటీలను కూడా అమలు చేసి చేయబోతా ఉన్నాం. ఒకటి ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు, ఇంకోటి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, మూడోది ఇందిరమ్మ ఇల్లు. ఈ మూడిట్ల ఏదో ఒక రెండు కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. దానికన్నా ముందే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసినాక చేసిన రెండే రెండో రోజే నలభై ఎనిమిది గంటలు దాటక ముందే మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రెండోది ఐదు లక్షలు ఉన్నటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచడం, ఇవి రెండు కూడా గ్యారంటీలు మరి ప్రభుత్వం నెరవేర్చడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ఖచ్చితంగా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఆనాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక శ్వేతపత్రాన్ని ప్రజల ముందుంచి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పుడు మన అప్పు ఎంత అంటే డెబ్బై నాలుగు వేల కోట్ల చిల్లర. ఇవాళ వచ్చినటువంటి తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత మన అప్పెంత అనేది మరి ఆనాడు అసెంబ్లీలో చర్చ పెట్టి ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల పైచిలకు ఈ రాష్ట్రంలో ఇవాళ పోయిన ప్రభుత్వం అప్పులు చేయడం జరిగింది. అయినా ముఖ్యమంత్రి గారు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు, మేము మా నాయకురాలు సోనియా గాంధీ గారు మాట ఇచ్చారు, ఆరు గ్యారంటీలు నెరవేరుస్తామని చెప్పినాం. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ప్రజలు దేవాలయంగా భావించేటువంటి అసెంబ్లీ సాక్షిగా నేను చెప్తా ఉన్నా, తూచ తప్పకుండా ఆరు గ్యారంటీలను దశల వారీగా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నాది అని చెప్పి. కాబట్టి మీరెవ్వరు కూడా ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఇవాళ సుల్తానాబాద్ బస్సు ఎక్కి కరీంనగర్ పోవాలంటే సుల్తానాబాద్ దాటినాక కాటి.
మా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా జెడ్పీటీసీ మీనువాల స్వరూప ప్రకాశ్రావు గారికి, మా పీపీసీ అధ్యక్షుడు సిరిగిరి శ్రీనివాస్ గారికి, మరియు వేదిక రచించిన మాజీ సర్పంచ్లకు, వార్డు మెంబర్లకి, కోఆప్షన్కి, గ్రామ ప్రజలకు, ప్రెస్ వాళ్ళకి అందరికీ నమస్కారములు. నేను మా అజయ్ నాకు అవకాశం ఇయ్యడు, కాకపోతే నేనే కావాలని తీసుకున్నా. అంటే నా మనసులో మాట చెప్దామని తీసుకున్నా. ఎందుకంటే సార్కి మాకు ఒకటో తారీఖు వరకే అయిపోయింది బలము. సర్పంచ్గా నా పదవి ఒకటి తారీఖు అయిపోయింది. అసలు నా ఈ ప్రోగ్రామ్ ఆ రోజు పెట్టుకుంటే మాకు చాలా సంతోషం ఉండు. కాకపోతే సారు ఆ రోజు వీలు కాదు అని మా అజయ్ చెప్పి మూడో తారీఖు పెట్టుకుందామంటే సరేలే నా పీరియడ్లో సార్ ఒక్కసారైనా ఇక్కడ రాలేదు అనుకున్నా. కాకపోతే ఈ అవకాశం ఇచ్చినందుకు సార్కి హృదయపూర్వక నమస్కారాలు.
ఈ వేదిక ద్వారా మా ఎమ్మెల్యే సార్కి ఒకటి చెప్పాలనుకున్నా సార్. మేము సర్పంచులము రెండు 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 వేల పంతొమ్మిదిలో సర్పంచ్ పదవికి వచ్చినాం సార్. వచ్చినాక మాకు దాదాపు తొమ్మిది నెలలు చెక్ పవర్ ఇయ్యలేదు సార్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే చెక్ పవర్ ఇవ్వకపోవడం పక్కకు పెట్టి రెండు సంవత్సరాలు కరోనా పీరియడ్ వచ్చింది సార్. కరోనా రెండు సంవత్సరాలు, ఈ రెండున్నర సంవత్సరం అసలు మాకు సర్పంచ్ పదవి కాలమే ఐదు సంవత్సరాలు, దాంట్లో మాకు సగం రెండున్నర సంవత్సరాల కాలం వృధా జరిగిపోయింది సార్. ఈ గ్రామ అంటే నా ఒక్కదాందే కాదు, మా మండలంలో సర్పంచులందరిది ఇదే వేదన సార్. కాకపోతే ఏంటంటే మేము అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేపట్టినాము. మాకు అంటే నా తోటి సర్పంచులు నాతో ఏమన్నారంటే, అక్క మేము ఇంతకు వడ్డీ తెచ్చినాం, అంతకు వడ్డీ తెచ్చినాం, ఇప్పుడు మా పదవి అయిపోయింది, మాకు బిల్లులు వస్తలేవు, మా గతి ఏంటి అని అడుగుతున్నారు. నేనన్నా మాకు మా మా అన్న మూడో తారీఖు నాడు మాకు వేదికకు టైం ఇచ్చిండు, ఈ వేదిక ద్వారా మా అన్నకు నేను విన్నవించుకుంటానని సర్పంచులందరి తరపు నుంచి నేను చెప్పడం జరిగింది సార్. మీరు పెద్ద మనసు చేసుకొని మా సర్పంచ్ల బాధలు తీరుస్తారని వేడుకుంటున్నాను సార్. ఇంకోటి సార్, అంటే నేను ఈ ఐదు సంవత్సరాలలో మాకు జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది సార్. నా పదవి అయిపోయే ముందు సార్ మీరు ఫస్ట్ సారి మా జనరల్ బాడీ మీటింగ్కి వచ్చింది సార్. వచ్చిన మీరు ఐదు నిమిషాలలోనే ఫస్ట్ పాయింట్ ఏమన్నారంటే అన్ని శాఖల వాళ్ళు ఉన్నారా అని అడిగిళ్ళు సార్. సరే అన్ని శాఖల వాళ్ళు ఉన్నాము అంటే దాంట్లో ఎలక్ట్రిసిటీ వాళ్ళు లేరు. సార్ ఏమన్నారంటే నేను గడప గడపకు ఇంటికి తిరిగి ప్రచారం చేసినప్పుడు నాకు అన్ని ఎలక్ట్రిసిటీకి సంబంధించిన విషయాలే కనబడ్డాయి, నాకైతే మళ్ళీ మీటింగ్ వచ్చినప్పుడు అన్ని శాఖల వాళ్ళు ఉండాలని సార్ చెప్పిండు. నాకు ఆ విషయం చాలా నచ్చి నేను ఇప్పుడు వేదిక ద్వారా సార్ని ఒకటి అడగాలనుకుంటున్నా సార్. ఇప్పుడు మహిళా సంఘాలు ఉంటాయి కదా సార్, మహిళా సంఘాలు ఉన్నప్పుడు అంటే ఇప్పుడు వివోనో సివోనో మన మహిళలకు ఫండ్ రిలీజ్ చేస్తారు. ఫండ్ రిలీజ్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ సర్పంచ్కి తెలియాలి. సర్పంచ్కి ఇక్కడ తెలియకుండా జనరల్ బాడీ మీటింగ్లో తెలిస్తే సర్పంచ్ ఏం చేస్తారు సార్? ఆషామాషిగా వినడం తప్ప మేము ఏం చేయలేకపోతున్నాం సార్. కాకపోతే పెద్ద మనసు చేసుకొని వాళ్ళ వివరాలు సర్పంచ్కి ఆధ్వర్యంలో జరగాలని నేను కోరుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు.
మహిళా సంఘం, అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్, రెడ్డి సంఘాలను ఈరోజు మరి అన్న చేతుల మీద ఇనాగ్రేషన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఈ గ్రామంలో ప్రజాప్రతినిధిగా మీరందరూ గెలిపించినప్పుడు ఒక స్ఫూర్తితోని మనము పనిచేసి గ్రామానికి రావాల్సిన నిధులు, సహకరించిన నిధులు రావడంలో మరి గౌరవ హైకోర్టు వేసిన తర్వాత కూడా రాజకీయ పరంగా అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ పరంగా మాకు సహాయ సహకారం అందించిన ఎమ్మెల్సీ భానుప్రసాదరావు గారికి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇక్కడ కూర్చున్నాం ఎందుకంటే గ్రామంలో ఒక కూడలి అంటే ఒక వేదిక ఉండాలి. ఎవరికి కార్యక్రమం ఉన్నా కానీ ఇక్కడ ఒక డయాస్ ఉంటుంది. ఇక్కడ ఒక కార్యక్రమము అందరం కలిసి ఒక దాదాపు ఒక మూడు వందల మంది కూర్చుండే విధంగా ఇటు సైడు డైనింగ్ లెక్క ఉన్నదని చెప్పి చేసినాము. అదేవిధంగా మరి అన్నగారిని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, దీనికి ఒక ఆడిటోరియం అని పెట్టినాం. దీనికి తప్పనిసరిగా ఒక షెడ్ లాగా తప్పనిసరి సార్ను కూడా ఒక పది లక్షలు అడిగినాము. మీ ద్వారా కూడా ఒక పది లక్షలు ఇచ్చినట్లయితే ఇది మొత్తం ఫ్లోరింగ్ ప్లస్ మొత్తము అది మొత్తం కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఈ సందర్భంగా అన్నగారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా తుర్కాశపల్లి కూడా మాట ఇవ్వడం జరిగింది, దానికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను.
భవనాలను ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు అన్న శాసనసభ్యులు మన విజ్జన్న గారు, అలాగే మీ గ్రామ తాజా మాజీ సర్పంచ్, నిన్నటి వరకే డేట్ అయిపోయింది, గ్రామ పెద్దలందరికీ కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కదంబాపూర్ గ్రామం అంటే మీకు సీనరేజ్ ఫండ్ ఏది ఇసుక కానీ బండ కానీ అది తమ్ముడు అజయ్ ఎప్పటి నుంచో దాదాపు పెండింగ్ ఉన్నటువంటి నిధులను పోరాడి హైకోర్టులో రిట్టేసి ఆ రిట్టు ద్వారా దాదాపు ఒక రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు తీసుకువచ్చి ఇవాళ ఈ కదంబాపూర్ గ్రామాన్ని ఇంత మంచిగా అభివృద్ధి పథంలో నడిపించినటువంటి మా సురేఖ అంజిబాబు గారు, వారికి మీ గ్రామం అందరి తరఫున కూడా ప్రత్యేకంగా మా జడ్పీ సభ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏ గ్రామంలో కూడా ఏ ఒక్క కుల అంటే ఒకటి రెండు ఏది ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు లేకపోతే ఎక్కడన్నా ఇంకొకటి ఏదైనా అదనంగా ఉంటే ఉండవచ్చు తప్ప ఈ గ్రామంలో ఉన్నటువంటి కులాలన్నిటికీ సంఘ భవనాలు కట్టించుకున్నామంటే ఇది నాకు తెలిసి మన నియోజకవర్గంలోనే ఇది ఒక గొప్ప ఆదర్శమైనటువంటి గ్రామం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మొన్న ఏదైతే మేము అన్నగారు ఎమ్మెల్యేకు పోటీ చేసినప్పుడు ఆ గ్రామానికి వచ్చిన రోజు కూడా మా కొమరయ్య అధ్యక్షుడు ఇక్కడనే అప్పుడు పడారు కూడా కాలే, దీని మీదనే కూర్చున్నాం ఒక యాభై అరవై మంది కమిటీ వేసుకుంటానికి ప్లస్ వెనక సైడ్ కూర్చుండి ఇక్కడ నుంచే పునాది స్టార్ట్ చేసిన కదంబాపూర్ నుంచే. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన తర్వాత అన్ని గ్రామాలు కూడా అట్లనే కమిటీలు వేసుకొని అన్ని గ్రామాల్లో మంచి ఒక కార్యవర్గాన్ని ఎన్నుకొని ఆ రోజు నుంచి మన మండలంలో ఒక ఏది యుద్ధ వాతావరణం మొదలై అన్నగారి గెలుపు కొరకు అన్ని గ్రామాలతో పాటు మీ కదాంపు కదంబాపూర్ గ్రామం కూడా ఆరు నిమిషాలు కష్టపడి మా తిరుమల మండల మహిళా అధ్యక్షులు కూడా ఎప్పటికప్పుడు నా కదంబాపూర్ గ్రామంలో ఇక్కడ అన్న మీరు వస్తలేరు, మీరు రాకపోతే మాకు ఇబ్బంది అవుతుంది, ఈ ఊరంతా ఏదో బిఎస్పీకి పోతుంది, మీరు రాండి మా ఊళ్ళో వచ్చి ఒకసారి మీటింగ్ పెట్టి మా ఊళ్ళోకి వచ్చి అందరు కలువునంటే కూడా ఎప్పటికప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము కూడా వచ్చి అందరికి కలవడం జరిగి.
కదంబపూర్ గ్రామంలో కదంబాపూర్ గ్రామంలో తొమ్మిది కమ్యూనిటీ హాళ్లకు, ఆ తొమ్మిది కమ్యూనిటీ హాళ్ళకు ఒక గ్రంథాలయం, ఒకటి షాదీఖాన్, ఇవన్నిటి కూడా మరి ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతూ ఉంది. నాకు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ అదేవిధంగా సురేఖ అంజిబాబు గారు నన్ను అడగడం జరిగింది. కానీ నేనే చెప్పిన మనం థర్డ్ నాడు చేసుకుందాం, కొంచెం నాకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం ఉంది ఇంద్రవెల్లి అని చెప్తే, అయ్యో అన్న మరి శిలాఫలకాలు నేను కొట్టించుకున్నాను ఎట్లా అంటే, యాక్చువల్ నేను తమ్మునికి టైం ఇచ్చిన, టైం ఇచ్చి ఏం కావాలి అబ్బా థర్డ్ నాడు చేసుకున్నాను అయ్యా నువ్వు ఓపిక పట్టు అని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఇవ ఇంత పెద్ద ఎత్తున ఈ గ్రామంలో మరి అన్ని కమ్యూనిటీలకు సంబంధించి మరి ఇక్కడ ఉన్నటువంటి మా కాశ వాళ్లకు ఏదైతే ఇవాళ ఇక్కడ కమ్యూనిటీ షాదీఖాన్ నిర్మాణం ఏదైతే చేసిందో దానికి సంబంధించినటువంటి షెడ్డు కావాలని చెప్పి మా ఇక్కడ ఉన్నటువంటి సోదరుడు Salman కానీ అదేవిధంగా వాళ్ళ కులస్తులు కూడా అడగ అడగడం జరుగుతూ ఉంది.
Compound compound compound
తప్పకుండా రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి కాంపౌండ్ వాల్ నిర్మాణం, అదేవిధంగా రేకుల షెడ్, షాదీఖానా బిల్డింగ్ అయింది కానీ ఇంకా షెడ్ కాలే. మరి ఈ రెండింటి కూడా పెద్ద అమౌంట్ అవుతుంది. తప్పకుండా ఒకటి ముందు ఒకటి వెనుక రెండు కూడా చేంజ్ చేయటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వీటితో పాటు కుర్మ సంఘం బిల్డింగ్ కానీ, గ్రంథాలయ బిల్డింగ్ కానీ, యాదవ సంఘం బిల్డింగ్ కానీ, రజక సంఘం బిల్డింగ్ కానీ, S C community hall కానీ, Ambedkar Auditorium కానీ, ఇవన్నీ నిర్మాణం చేసినటువంటి సోదరుడు అంజిబాబు గారికి, సర్పంచ్ సురేఖ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
Yadav Yadav సంఘం, రజక సంఘం, S C community, Ambedkar auditorium auditorium.
ఎందుకంటే చేయడం అనేది కూడా కాన్సెప్ట్ అనేది కూడా గొప్పది. మరి ఇన్ని కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ కదం కదంబాపూర్ గ్రామాన్ని మిగతా గ్రామాలు కూడా ఆదర్శంగా తీసుకొని ఇదే రకంగా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి సర్పంచ్గా పదవీకాలం ముగిసిన మరి ఐదు సంవత్సరాల పాటు గతంలో అంజిబాబు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల పాటు ఈ గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసం మన అనేక విధాలుగా కార్యక్రమాలు చేసి అనేక విధాలుగా సీనరేజ్ ఫండ్ను కూడా అప్పుడున్న ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి తీసుకొచ్చి వాళ్ళ గ్రామంలో అవసరమైనటువంటి సీసీ రోడ్లు కానీ భవన నిర్మాణాలు కానీ మరి పూర్తి చేయడం కోసం ఏదైతే మీ సర్పంచ్ అంజిబాబు మాజీ సర్పంచ్గా కృషి చేసిండ్రో వారికి ఈ సందర్భంగా మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మన కదంబాపూర్ గ్రామానికి సంబంధించి మీకు అన్ని విధాలుగా మరి మొన్న ఏదైతే ఎన్నికలలో మీరంతా నాకు అండగా ఉండి పెద్ద మెజార్టీ ఇచ్చి నా గెలుపులో మరి ప్రధాన పాత్ర పోషించినటువంటి కదంబాపూర్ గ్రామ ప్రజలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.